ముఖ్యమంత్రి అవ్వాలంటే ప్రజల ఓట్లు అవసరం, ప్రజల ఓట్లతో పాటు దేవుడు ఆశీస్సులు కూడా అవసరం. ఒక్కొక్కసారి బాగా ఇబ్బంది అయినప్పుడు సామాన్య మానవుడు కూడా వాళ్ళకి ఇష్టమైన దేవుణ్ణి అయితే తలుచుకుంటాడు. బాగా కష్టాల్లో ఉన్నప్పుడు, అంతా హ్యాపీగా ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోరు. ఇది మానవ నైజం. రాజకీయ నాయకుడు కూడా మానవుడే కాబట్టి, రాజకీయ నాయకుడు కూడా మనిషే కాబట్టి ఖచ్చితంగా ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు తలుచుకుంటారు. ఈ నేపథ్యంలోనే చాలామంది ఎక్కువ ఈ మధ్యన మన తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో కానీ ఇక్కడ కానీ వచ్చిన సంస్కృతి ఏంటంటే సీఎం క్యాండిడేట్లు రాజశ్యామల యాగం అని చేస్తూ ఉంటారు. రాజశ్యామల యాగం చేస్తే ఖచ్చితంగా సీఎం అయిపోతారు అనేది. ఈ మధ్యన అది ఇంతకుముందు ఎవరో ఒకరు చేసేవారు, అయ్యేవారు. ఇప్పుడు ఆ ట్రెండ్ ఫాలో ఇప్పుడు అందరూ చేసేస్తున్నారు. అలాగని చెప్పి అందరూ సీఎంలు అవ్వలేరు కదా, ఎవరో ఒకరికి అవుతారు, ఆ దేవుడు ఆశీర్వాదం ఎవరికొకరికి ఉంటుంది అనేది వాళ్ళ నమ్మకం. అయితే అది ఆల్రెడీ Chandrababu నాయుడు గారు చేసేసారు. ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారు మరొక పూజ, అది కూడా పెంచల కోన అంట. పెంచల కోనలో అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పెంచల కోనలో, దీన్ని చెంచుల కోన అని కూడా అంటారు. అక్కడికి వెళ్ళారంటే హెలికాప్టర్లో, ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళి అక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారట. స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించారట. అడవులు కొండలు మధ్య కొలువైన స్వామివారి దర్శనం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. ప్రజల కోసం పోరాడే శక్తిని, పనిచేసే సామర్థ్యాన్ని ఇవ్వాలి అని చెప్పి స్వామివారిని వేడుకున్నారంట. అంతేకాకుండా అక్కడ ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా చేశారంట. రాజకీయాల్లో స్థిరత్వం, అధికారంలోకి రావాలని అనుకునేవారు, గెలుపు గుర్రం ఎక్కాలని పరితపించే అభ్యర్థులు ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో విజయం దక్కించుకోవాలి, ఏపీ అధికారంలోకి టీడీపీ రావాలి అని భావిస్తూ Chandrababu నాయుడు గారు అక్కడ ప్రత్యేక పూజలు చేశారు అనేది ఇది కాస్తంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంటే దేవుడి గుళ్ళ చుట్టూ కూడా తిరుగుతున్నారు Chandrababu నాయుడు గారు, ఎలాగైనా అధికారంలోకి రావాలి అనేది. అంటే ఈ పెంచల కోనలో స్వామివారిని దర్శించుకోవడం, పట్టు వస్త్రాలు సమర్పించడం, ఇవన్నీ అంటే ఇంకా ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రజలతో పాటు దేవుణ్ణి కూడా నమ్ముకుంటున్నారు రాజకీయ నాయకులు. టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు సుదీర్ఘ అనుభవం ఉండి, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉండి ఒక మంచి విజన్ ఉన్న నాయకుడు కూడా ఇప్పుడు దేవుడి మీద ఆశలు పెట్టుకున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన చేసిన ట్వీట్కి రివర్స్ ట్వీట్లు చేస్తున్నారు.